Marripudi మండలం జి అగ్రహారం గ్రామంలో ఒంగోలు కర్నూలు రహదారి పక్కనే ఉన్న వైయస్సార్ కాంగ్రెసు పార్టీ జెండా దిమ్మెను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేసిన సంఘటన బుధవారం నాడు వెలుగులోకి వచ్చింది. గతంలో నారా లోకేష్ పాదయాత్ర సందర్భంగా అగ్రహారం గ్రామంలో టీడీపీ జెండా దిమ్మె ధ్వంసమైన సంఘటన చోటు చేసుకుంది. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జెండా దిమ్మెను టీడీపీ చెందిన వారే ధ్వంసం చేశారని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి.